BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఓబులవారిపల్లె మండల పరిధిలోని మంగంపేట మైన్స్ ను సందర్శించి తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఈ సందర్భంగా ఏపీఎండీసీ నిర్వహిస్తున్న గనుల కార్యకలాపాలపై చీఫ్ ప్రాజెక్టు అధికారి గోపీనాథ్ నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. గనుల నిర్వహణ, ఉత్పత్తి, భద్రతా చర్యలు, పర్యావరణ పరిరక్షణ, స్థానిక ప్రజలకు కలిగే ప్రయోజనాలు వంటి అంశాలపై సమగ్రంగా సమీక్షించారు. అనంతరం భూసేకరణ ప్రక్రియ పురోగతిపై సంబంధిత అధికారులతో చర్చించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా పారదర్శకంగా, చట్టబద్ధంగా ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. కలెక్టర్ మాట్లాడుతూ అభివృద్ధి పనులు ప్రజలకు ప్రయోజనం చేకూరేలా సమయపాలనతో పూర్తి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గనుల భూగర్భ శాఖ అధికారి బాలాజీ నాయక్, ఓబులవారిపల్లి తహసీల్దార్ యామిని, రెవెన్యూ శాఖ, పంచాయతీ, are and B, విద్యుత్ శాఖ, ఆర్ఎస్, దేవాదాయ శాఖ, సంబంధిత శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆ, రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ఓబులవారిపల్లి మండలంలో మన మంగంపేట ఏపీఎండిసి బెరైటీస్ మైన్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఆ, జిల్లా పునర్విభజన తర్వాత ఆ, మనకి ఇక్కడ ఉన్నటువంటి ఏపీఎండిసి మైనింగ్ బెరైటీస్ మైన్ ఎక్స్పాన్షన్ దీంట్లో భాగంగా మనకి ఏదైతే are and R colony two, అదేవిధంగా are and are colony ఫైవ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ఆ, గత నెల వాళ్ళందరూ కూడా ఆ, మనకి ఇక తిరుపతి కలెక్టరేట్లో వాళ్ళందరూ రిప్రజెంట్ చేయడం జరిగింది. దాన్ని పునరుద్ధరించుకొని ఇప్పుడు ఈరోజు ఇక్కడికి విజిట్ చేసి వాళ్ళ సమస్యల్ని కూడా లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో, ఏపీఎండిసి మరియు లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా సమీక్ష ఆ, చేయటం జరిగింది. ముఖ్యంగా are and are టూకి సంబంధించి ఇప్పుడు ఇమ్మీడియట్ నీడ్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ ఎవరైతే ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ ఉన్నాయో పీడిఎఫ్లు అందరికి కూడా ఆ డబ్బుల్ని, అదేవిధంగా కొత్త ప్లాట్స్ని ఒక నలభై ఐదు రోజుల్లో ఇచ్చే విధంగా కూడా కార్యాచరణ చేసుకుని ఉన్నాము. ఆ, అదేవిధంగా are and are five కాలనీకి సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి కమ్యూనిటీ అవసరాలు ఏదైతే బరియల్ గ్రౌండ్ ఉందో, అదేవిధంగా పార్క్స్ ఉన్నాయో, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లు కానీ ఇట్లా ఇతరత్ర నీడ్స్ అన్నిటిని కూడా స్థానిక ఆ, నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. అవన్నిటిని కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని రానున్న ఆ, అతి ఆ, కొద్ది నెలల్లోనే వాటన్నిటిని కూడా ప- పరిష్కారం చేసుకొని, ముఖ్యంగా వీళ్ళందరినీ ఇమీడియట్గా ఆ కొత్త ఏదైతే are and are five colony ఏర్పాటు చేయడం జరిగిందో ము- వాళ్ళందరినీ అక్కడికి ఇమీడియట్గా షిఫ్ట్ చేసే విధంగా కూడా ఆ, వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ టూ మంత్స్ టైంలో అందరు కనుక షిఫ్ట్ అయిపోయినట్టయితే వీళ్ళకి కూడా ఏపీఎండిసి వాళ్ళకు వాళ్ళ మైనింగ్ యాక్టివిటీస్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రజలకు కూడా ఎటువంటి ఆ, ఇబ్బందులు లేకుండా కూడా చేయడం అనేది ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగా ఆ, పాత ఫైల్స్ అన్నింటినీ ఇంకా మనకి మైనింగ్ ఫైల్స్ కొన్నిటిని కూడా మనకి అన్నమయ్య జిల్లా నుంచి రావాల్సింది, అక్కడి నుంచి కూడా మనకి are and are డబ్బులు కూడా రావాల్సింది. అదంతా వ- వచ్చినామంటే బై మార్చ్ కల్లా వీలైనంత వరకు మార్చ్ ఎండింగ్ కల్లా అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. దానికోసం ఆర్డీఓ ఇప్పుడు ఎవరైతే land acquisition officer, R and R officer ఉన్నారో ఆర్డీఓ తిరుపతిని కూడా ఈరోజు రావటం అకంపెనీ చేశారు. ఆయనకు కూడా ఎట్లా చేయాలి ఏంటనేది కూడా చెప్పడం జరిగింది. మిగతా సమస్యలు ఏదన్నా కూడా ప్రభుత్వం వీటిని వెంటనే అన్నిటినీ పరిష్కరించుకొని అతి త్వరలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొత్త కాలనీస్ వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటాం.
సార్, నేషనల్ హైవే పరిశీలించారు కదా సార్, దానికి?
మనకి ఇప్పుడు ఆ, చిన్నవరంపాడు, రేణిగుంట, కడప ఏదైతే నేషనల్ హైవే ఉందో ఆల్రెడీ అన్ని ఫారెస్ట్ క్లియరెన్సెస్ కూడా అయిపోయినాయండి. అతి త్వరలోనే ము- ఆ, ఏప్రిల్లో ము- ఆ, కాన్ ఆ, పనులు కూడా ఆ, ప్రారంభం కాబోతున్నాయి. దానికి సంబంధించి ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషన్ల సంబంధించి సుమారుగా ninety five percent land already వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. బ్యాలెన్స్ ఫైవ్ పర్సెంట్ ల్యాండ్ కూడా నెక్స్ట్ త్రీ ఫోర్ వీక్స్లో కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము. పనులు ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయి. కొన్ని కాంపన్సేషన్ ఇష్యూస్ పెండింగ్ ఉన్నాయి. ఈ రోజు కూడా కొంతమంది చూస్తాము. వాళ్ళందరూ కూడా మనము కాంపన్సేషన్, పెండింగ్ కాంపన్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సార్.